Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా అనేది లైక్ చేయడం మర్చిపోవద్దండి. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అయితే కనుక అసెంబ్లీ సమావేశంలో అనేది నిర్ణయం అనేది తీసుకొని ఒక డేట్ అనేది పిక్ చేసి వాళ్ళ ఖాతాల్లోకి అయితే కనుక అమలు చేయబోతున్నాడు అన్నమాట. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం వచ్చేసి ఇప్పుడే మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఆరు వేల మూడు వందల కోట్లయితే కన్నా అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అయితే కన్నా అమలు చేశాడనమాట. ఈ దీనికి సంబంధించిన వివరాలన్నీ మన ఛానల్లో అనేది ఈ షార్ట్ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అనేది దానిపై ప్లే బటన్ అనేది వస్తుంది. దానిపైన టచ్ చేసినట్టు అయితేనే మన ఛానల్లో అనేది ఫుల్ వీడియో అనేది ఉందన్నమాట. ఈ రైతులకు సంబంధించి ఖచ్చితంగా అనేది ఫుల్ వీడియో అనేది చూస్తేనే మీకైతే కానీ అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన మన వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దండి.